ఇప్పుడు మీ పెద్ద తమ్ముడు పెళ్లయిపోయిందా?
అసలు తన ఇన్ఫర్మేషన్ లేదు. నాతో మాట్లాడాడు తను.
ఎన్ని రోజులైంది ఎళ్ళిపోయి?
1 ఇయర్ అయిపోతుంది. తను ఫస్ట్ దుబాయ్ వెళ్ళిండు.
ఏందసలు దేశాలు పట్టుకొని తిరుగుతున్నారు ఇట్లా ఇంట్లోళ్ళు మొత్తం అందరూ?
దుబాయ్ అంటే డ్యాడీనే పంపిచ్చారు. అది నేనే చెప్పాను.
హ్మ్.
వీడిలా చేస్తున్నాడని తెలిసి నేను పంపిచ్చాను.
హ్మ్.
ఎందుకంటే ఇంకా అక్కడికెళ్ళి అయినా మర్చిపోతాడేమో వర్క్ చేస్తూ అన్నట్టు నేనే డ్యాడీకి చెప్పాను.
హ్మ్.
సో, పంపిచ్చాము. అక్కడ 1 ఇయర్ ఉన్నాడు. 1 ఇయర్, 1 ½ ఇయర్ ఉన్నాడు.
ఏం వర్క్ చేసేదక్కడ?
అక్కడ ఏం వర్క్ అంటే ఫస్ట్ విజిట్ వీసా వెళ్ళిండక్కడ. బాబాయ్‌తో పాటు ఎళ్ళిండు.
ఓకే. హ్మ్.
అంటే బాబాయ్ అంటే డ్యాడీ ఫ్రెండ్.
హ్మ్.
తనతో వెళ్ళిండు. అక్కడ వేరే వాళ్ళని డ్యాడీ ఇంకా అప్రోచ్ అవ్వడం ఇలా అలా జరిగి తనని ఏదో వర్క్‌లో పెట్టిచ్చారు.
హ్మ్.
తర్వాత తను చేసే వర్క్ వేరేది. ఆఫీస్ బాయ్ సంథింగ్ ఏదో అన్నారు తను.
హ్మ్.
కానీ ఏదో సిమెంట్ మూటలు మోస్తున్నాను ఏదేదో చెప్పి వేరే వాళ్ళకి ఫోన్స్ ఇచ్చి, ఆ వీడియోస్ తీయించి మా డ్యాడీకి పంపించిండు.
హ్మ్.
నాకింత ఉంది, పోల్ట్రీ ఉంది. నేను చేసేదే వాళ్ళ కోసం. నా పిల్లలు అక్కడెళ్ళి ఎందుకు కష్టపడడం? నువ్వొచ్చేయి అన్నట్టు వితిన్ 15 డేస్‌లో తమ్ముడిని రప్పించుకున్నాడు డ్యాడీ.
హ్మ్. హ్మ్.
నేనప్పుడు ఇక్కడే ఉన్నాను. నేను వస్తున్నానని చెప్పి నేను ఇక్కడి నుంచి ఆ రోజు స్కూల్ కూడా ఉండే నాకు.
హ్మ్.
ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇక్కడి నుంచి నేను ఎయిర్‌పోర్ట్‌కెళ్ళి తనని తీసుకొచ్చి, ఆ రోజు నేను లీవ్ పెట్టేసాను.
హ్మ్.
తనతో పాటు ఇంటికెళ్ళాను.
హ్మ్.
బానే ఉంది. ఒక 3 మంత్స్ బానే ఉంది.
హ్మ్.
తర్వాత ఇంకా లేదు నేను అమ్మాయిని చేసుకొస్తాను ఇది అదంటే ఇంకా డ్యాడీ చాలా సఫర్ అయ్యారు.
ఆ అమ్మాయి ఏం చేస్తది?
అమ్మాయి అంటే మా క్యాస్ట్ కాదు తనది.
ఓకే. మీదే క్యాస్ట్?
మేము బంజారాస్, లంబాడి.
ఓకే. వాళ్ళది?
వాళ్ళది నాకంత ఐడియా లేదు. వాళ్ళు తెలుగు మాట్లాడతారు.
ఆ! ఇప్పుడు మీరింత ఎడ్యుకేట్ అయినంక గూడా ఇంకా క్యాస్ట్ ఇవన్నీ చూస్తున్నారా?
క్యాస్ట్ అంటే ఒకే ఫ్యామిలీ నుంచి మనం ఒక్క మమ్మీ డ్యాడీకి పుట్టిన వాళ్ళైతే అలాంటి మిస్టేక్ చెయ్యొద్దు.
హ్మ్.
నేను అనుకుంటానది. క్యాస్ట్ అంటే మనం ఇప్పుడు మన మన ఏజ్ వచ్చింది. ఇప్పుడు 18, 19 వచ్చిందంటే మనకేం కొమ్ములు రావు కదా!
రావు.
మరి మమ్మీ డ్యాడీనైతే ఫాలో అవ్వాల్సిందే.
హ్మ్.
వాళ్ళ
అంటే ఇప్పుడు చాలా మంది అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. లవ్ మ్యారేజ్ అని ఆ క్యాస్ట్, ఈ క్యాస్ట్ చేసుకుంటున్నారు గదా!
అందరు వేరు, మనం వేరు అన్నట్టు ఉంటా నేను.
ఓకే.
ఎందుకంటే మమ్మీ డ్యాడీ పరువు పోవద్దు ఫస్ట్.
హ్మ్.
ఇప్పుడు మనం భూమి మీదకొచ్చామంటే ఎన్ని కష్టాలు పడితే వచ్చి ఉంటాం మనం.
హ్మ్. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ మోయదు.
9 మంత్స్ మమ్మీ ఊరికనే మోయదు కదా!
బట్ చాలా మంది పేరెంట్స్ కూడా ఒప్పుకుంటున్నారు కదా! లవ్ మ్యారేజెస్ ఇవన్నీ.
చాలా మంది పేరెంట్స్ అదే చెప్తున్నాను కదా! ఈవెన్ మేము ఒప్పుకునే వాళ్ళం.
హ్మ్.
బట్ నేను చెప్పాను.
హ్మ్.
నువ్వు మన క్యాస్ట్ అమ్మాయిని లవ్ చేయరా, తీసుకోరా అని నేను చాలా చెప్పాను.
హ్మ్.
బట్ తను అదర్ క్యాస్ట్. అక్క సేమ్ లవ్ మ్యారేజే.
హ్మ్.
వీడు లవ్ మ్యారేజ్. అంటే యెస్.
అక్క కూడా సమ్ వేరే క్యాస్టేనా? ఓకే.
డ్యాడీకి ఎలా ఉంటుంది? ఇప్పుడు 10 మందికి వెళ్ళి చెప్పే డ్యాడీ, ఇప్పుడు డ్యాడీ ఎవరికన్నా చెప్తే అరే! నీ ఇంట్లోనే ఇలా జరిగిందిరా నువ్వేంటి మాకు చెప్పేదన్నట్టు ఉంటది కదా!
హ్మ్.
అలా.
సో, ఇప్పుడు 1 ఇయర్ అయిపోయిందా మీ అన్నయ్య ఎళ్ళిపోయి?
ఆ! తమ్ముడు నాకంటే చిన్నోడు.
తమ్ముడు. హ్మ్.
మరి ఎక్కడున్నారు? మీరేం సెర్చ్ చేయట్లేదా?
ఏది సెర్చ్ చేయట్లేదు. వాడి కోసం చాలా ట్రై చేశాను నేను వాడిని మార్చుకోవడానికి.
ఆ!
చాలా ఎవరు చెప్తే వాళ్ళయి చాలా నమ్మేశాను. ఈ టెంపుల్‌కెళ్ళు, ఆ టెంపుల్‌కెళ్ళు, ఇక్కడ చూపిచ్చు, అక్కడ చూపిచ్చు అని చాలా నమ్మేశాను.
హ్మ్. మీకు ఆ అమ్మాయి నచ్చలేదా? అంటే ఇప్పుడు అమ్మాయి వేరే వాళ్ళని చేసుకుంటే వాళ్ళ ఇంటికెళ్ళిపోతది. ఇప్పుడు అమ్మాయి వచ్చి మీ తమ్ముడిని
అమ్మాయి అసలు 1% కూడా నచ్చలేదు. ఈవెన్ ఆ అమ్మాయి ఇంటికొస్తే నేనసలు యాక్సెప్టే చెయ్యను.
ఎ ఎందుకు?
అందుకే తను రావట్లేదు.
అంటే ఏ విషయంలో? అంటే ఏం క్వాలిటీస్ లేదు?
నేను ముందే చెప్పాను.
హ్మ్.
ఇదంతా అమ్మాయి వాళ్ళ మమ్మీ నడిపిస్తుంది.
హ్మ్.
Even okay. తనని నేను ఇష్టంతోనే తీసుకొస్తాను.
హ్మ్.
కానీ తన బిహేవియర్ నాకు నచ్చలేదు.
హ్మ్.
తను ఫస్ట్ ఎవరి ఏజ్ ఏంటి? ఏంటి అని తను చూసి రెస్పెక్ట్ ఇవ్వదు.
ఓకే.
నువ్వేంటి నాకు తెలుసు అన్నట్టు మాట్లాడతది.
హ్మ్.
ఇప్పటికైనా కానీ, ఇప్పుడు వాళ్ళ మమ్మీ సపోర్ట్ ఏందంటే వాళ్ళకంతా ఉంది. నువ్వెళ్లి సెట్ అయిపోతావులే అన్నట్టు.
హ్మ్.
నేను వాళ్ళ ఇంటికెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నాను.
హ్మ్.
మీ అమ్మాయి ఇలా ఉంది.
హ్మ్.
ఈవెన్ మా తమ్ముడిది కూడా మిస్టేక్ ఉంది. కానీ వాడు అబ్బాయి అన్నట్టు, వాడు అబ్బాయి చేస్తాడు అన్నట్టు చెప్తారు. అయినా వాడు అబ్బాయి చెయ్యాలి అని నేను సపోర్ట్ చెయ్యట్లేదు. కానీ సమాజంలో అబ్బాయికే ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. సో, మీరు అమ్మాయి కొంచెం టేక్ కేర్ అని కూడా చెప్పా.
హ్మ్.
కానీ తను ఏది వినకుండా నేను చెప్తున్నాను, ఉంది, అవును అన్నట్టు తలూపుతూ లాస్ట్‌కి తనే దగ్గరుండి చేపిచ్చింది.
అమ్మా!
తల్లి అంటే అలా ఉండాలసలు.
కాదు ఇప్పుడు
తన పరువు తను తీసుకుంది అంతే.
హ్మ్. ఇప్పుడు
తను నాకు కనిపించదు కూడా. నా ముందుకు రావడానికి కూడా భయపడుతుంది.
అవునా? ఒకే ఊరా ఇద్దరిది?
లేదు, మా పక్క విలేజ్ వాళ్ళది.
ఓకే. ఇప్పుడు నాకేమనిపిస్తదంటే, ఇప్పుడు మీ అక్క వేరే వాళ్ళని చేసుకుంటే, మీ అక్క వాళ్ళ ఇంటికెళ్ళిపోతది.
యెస్.
ఇప్పుడు ఒక అమ్మాయి మీ ఇంట్లోకొచ్చినప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి కూడా బంజారాలోకి కన్వర్ట్ అయినట్టే కదా!
నేను యాక్సెప్ట్ చేయను కదా అది.
హ్మ్.
ఎందుకంటే నేను రిక్వెస్ట్ చేశాను.
ఓకే.
నేను వెళ్లి రిక్వెస్ట్ చేశా వాళ్ళ మమ్మీకి.
అంటే కలిసుండేది వాళ్ళిద్దరు గదా!
ఎందుకు కలిసి అదే చెప్తున్నాను.
I mean తనకి నచ్చాలి గదా! మీ తమ్ముడికి నచ్చాలి గదా!
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు నీ ఇష్టంతో ఎళ్ళిపోయావు కదా!
హ్మ్.
నీ ఇష్టం ఉన్నట్టు తనని పోషించుకో.
హ్మ్.
నేను ఇంట్లో నుంచి వెళ్ళే ముందే చెప్పాము.
హ్మ్.
నువ్వు బంజారా అమ్మాయిని తీసుకొస్తే నువ్వు మనతో పాటు ఉండొచ్చు.
హ్మ్.
లేదు వేరే అమ్మాయిని చేసుకుంటాను అంటే నువ్వు నీ ఇష్టంతో చేసుకుంటున్నావు కాబట్టి నీ ఇష్టంతోనే కష్టాలని కోరుకో.
ఇప్పుడు బంజారా అమ్మాయి కూడా ఓకే. ఇప్పుడు బంజారా అమ్మాయి గూడా సేమ్ అదే క్వాలిటీస్‌తోనుంటే యాక్సెప్ట్ జేస్తారా? అమ్మాయికి మాట మర్యాద లేకపోయినా జేస్తారా?
చేస్తాను. చేస్తాను. చేస్తాను నేను.
అదేంటి నాకర్థం కాలే.
ఎందుకంటే మా మమ్మీ నేర్పిచ్చేస్తుంది.
మరి ఈ పాపకు గూడా నేర్పించొచ్చు గదా!
ఈ పాపకు కూడా నేర్పించొచ్చు. నేను వెళ్ళి ఇంటికెళ్ళి నేను రిక్వెస్ట్ చేసొచ్చాను కదా!
ఏమని మీ తమ్ముడిని వదిలేయమనా?
మా తమ్ముడిని కాదు, నీ క్యాస్ట్ వేరు, మా క్యాస్ట్ వేరు.
హ్మ్.
మళ్ళీ మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఇది, మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఇది.
హ్మ్.
బావుండదు.
హ్మ్.
మా ఇంట్లో ఆల్రెడీ ఒకటి జరిగింది.
హ్మ్.
సో, నువ్వు ఇంటికొచ్చినా కానీ నీకు మా ఊర్లో వాల్యూ ఉండదు.
హ్మ్.
నేను చెప్పి వచ్చాను.
అసలు మీరేంటి ఇంత చూస్తే ఇంత సాఫ్ట్‌గా ఉన్నారు. లోపల ఇంత నాటుగా ఉన్నారు. అమ్మో! నాకే భయమేస్తుంది.
నాటుగాని ఏం లేదు.
ఆ!
నేను డ్యాడీ పరువు పోవద్దు ఫస్ట్. నేను డ్యాడీ కోసం ఏదైనా చేస్తాను.
హ్మ్. ఒకవేళ మీ లైఫ్‌లోకి ఎవరైనా లవ్ చేస్తున్నానొస్తే యాక్సెప్ట్ చేయరా అసలు ఎట్టి పరిస్థితుల్లో?
అస్సలు చెయ్యను. నేను నాది మ్యారేజ్ ఏంటంటే నా చిన్నప్పుడే ఫిక్స్ అయింది. మా సొంత మేనత్త కొడుకు తను.
హ్మ్.
ఇప్పుడు పెద్ద కొడుకు, మా పెద్ద తమ్ముడు కూడా అదే చెప్పింది.
హ్మ్.
మరి నువ్వు బావని వదిలేస్తావా అని.
హ్మ్.
నువ్వు ఇంటికి ఈ రోజు రా, ఈ రోజే వదిలేస్తాను నేను. ఈవెన్ దో నేను మా డ్యాడీకి కూడా చెప్పా ఇది.
ఇదేంది నాకర్థం కావట్లే. ఇదేం లాజిక్?
లాజిక్ అంటే ఇప్పుడు తను నాతో పాటు కంపేర్ చేస్తున్నాడు.
హ్మ్.
నాకు ఎంగేజ్‌మెంట్ అయింది ఊర్లో కాదు, అందరికీ తెలుసు.
హ్మ్.
పెళ్లి ఫిక్స్ అయిన విషయం.
హ్మ్.
సో, ఇప్పుడు నువ్వు తనని వదిలేసేయి, నేనొస్తాను.
హ్మ్. హ్మ్.
సరే వదిలేస్తాను అన్నా.
హ్మ్.
అయినా కానీ నేను రానులే, ఈ అమ్మాయి ఉండాలి నాకు.
హ్మ్.
సరే నువ్వు ఇష్టంతోనే వెళ్ళినావు కదా! నీ ఇష్టంతోనే ఉండు ఇంకా అన్నట్టు వదిలేసా.
మీ తమ్ముడికి నచ్చుంటదేమో ఒకసారి యాక్సెప్ట్ చేసి చూడొచ్చు కదా! ఎందుకలాగా మొండిపట్టు? ఎందుకంటే వాళ్ళిద్దరు కదా లైఫ్ లాంగ్ ఉండేది.
యాక్సెప్ట్ అస్సలు చెయ్యము.
నువ్వు పెళ్లి చేసుకొని మీ బావతో ఎళ్ళిపోతావు. తను పాపం ఆమెతో ఉండాలి గదా!
ఈవెన్ తను ఇప్పటికీ కూడా అంటే రీసెంట్‌గా జరిగింది.
హ్మ్.
రీసెంట్‌గా 3 మంత్స్ బ్యాక్ పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు సంథింగ్ ఏదో మెసేజ్ చిన్న తమ్ముడు కూడా పెట్టలేదు.
హ్మ్.
మా అక్క కొడుకు మా దగ్గరే ఉంటాడు. పెద్దక్క కొడుకు.
హ్మ్.
పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటాడు వాడు.
ఓకే.
పెద్ద కొడుకు.
హ్మ్.
సో, వీడు చెప్పింది చిన్న చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు వింటాడు.
ఓకే.
అక్క పెద్ద కొడుకు చెప్పింది పెద్ద తమ్ముడు వింటాడు.
హ్మ్.
సో, వీడు మెసేజ్ చేసిండు. మామ ఇలా ఎక్కడున్నావు ఏంటి అని అడుగుతా ఉంటే వాడు ఏం రిప్లై ఇచ్చిండో, అది తను రిప్లై ఇవ్వలేదు. అమ్మాయి రిప్లై ఇచ్చింది.
ఏమని?
ఏమిచ్చిందో నాకు అంత ఐడియా లేదు.
హ్మ్.
సో, లాస్ట్‌కు వర్డ్ అయితే నువ్వేంటి నాకు చెప్పేది అని మా మమ్మీకి చెప్పింది.
హ్మ్.
మా మమ్మీ వాయిస్ రికార్డ్ పంపిస్తే, నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు సక్కగుండు ముందు అని చెప్పింది.
ఓయమ్మో!
మా ఇద్దరి లైఫ్ స్టోరీ నువ్వు మధ్యలో రాకు అని చెప్పింది. ఇంకా మా చిన్న తమ్ముడికి కోపం వచ్చేసరికి ఒక బూతు తిట్టేసిండు. వాడేదో చెప్పిండు.
ఆ!
నువ్వేంటి అన్నట్టు మాట్లాడింది. నువ్వేంటి మా మమ్మీకి చెప్తున్నావు, నువ్వు సక్కగుండు ఫస్ట్ అన్నట్టు వీడు చెప్పిండు.
ఇది పెద్ద కొట్లాటే ఉంది ప్రసాద్.
పెద్ద కొట్లాటే.
ఇప్పట్లో తేలేటట్టు లేదు నిజంగానే. అందరి పొత్తులో మీ నాన్న నలిగిపోతున్నారు కదా పాపం.
తేలేట
అటు కొడుకు కోసం, ఇటు కూతురు కోసం.
అదే కదా నేను మా డ్యాడీకి అదే చెప్తున్నా.
ఆ!
వాడు ఇప్పటికీ చెప్తున్నాడు, మీరందరూ చెప్తున్నారు మా డ్యాడీ అసలు ఏం చెప్పట్లేదు కదా, నేను ఇంటికి వస్తాను అని.
హ్మ్. హ్మ్.
సరే రా వచ్చి చూడు అని మేము చెప్తున్నాము.
అవును. ఒకవేళ ఇంటికి తీసుకొస్తే అమ్మాయిని ఏం చేస్తారు?
అంత సినిమా లేదు వాడికి. ఎందుకంటే వాడు అన్ని రాసి ముందే వెళ్ళిపోయిండు కాబట్టి.
ఏం
ఈవెన్ వాడు ఎక్కడ ఏ కోర్టుకు వెళ్ళినా నడవదు. ఎందుకంటే ఆ రోజు మా డ్యాడీ అంటే మా డ్యాడీని పిలిచినారు వాళ్ళు. పోలీస్ స్టేషన్లో పిలిస్తే వెళ్ళిండు డ్యాడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తే అక్కడ మాట్లాడిండ్రు, ఇలా ఇలా ఉంది కదా సిచ్యువేషను, సో మీ కొడుకుకైతే అమ్మాయికి ఏజ్ లేదు,
హ్మ్. ఎంత అమ్మాయిది ఏజ్?
అమ్మాయిది 17 సంథింగ్,
ఓరిని యమ్మ!
18, 17 to 18 మిడిల్లో ఉంది, 2-3 మంత్స్ డిఫరెంట్ ఉంది.
ఆ! ఆ! ఆ!
సో ఇలా ఉంది కదా మరి ఆ అమ్మాయిని ఏం చేస్తారు అన్నట్టు అడిగారు వాళ్ళు.
హ్మ్.
మా డాడీ ఒకటే చెప్పిండు, మీ ఇష్టం ఉన్నట్టు చేయండి, ఇంటికైతే నేను తీసుకెళ్ళను, ఆ అమ్మాయిని అయితే యాక్సెప్ట్ చెయ్యను అని.
హ్మ్. హ్మ్.
ఒకవేళ యాక్సెప్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళది వాళ్ళే ఉండాలి, మేమైతే తీసుకెళ్ళము.
హ్మ్.
అయితే వాళ్ళు చెప్పారు మీరు యాక్సెప్ట్ చేయకపోతే వీడిని జైలుకి పంపించాల్సి వస్తుంది అని. మీ ఇష్టం అని మా డాడీ వదిలేసి వెళ్ళిపోయిండు ఇంటికి.
హ్మ్. ఓమ్మా! ఆ!
వదిలేసి వెళ్ళిపోతే పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ కానిస్టేబుల్ ఒక 10 టైమ్స్ కాల్ చేశారు.
హ్మ్.
లేదు అబ్బాయి కదా, ఇప్పుడు వాళ్ళు ఉంటామంటున్నారు కదా అని ఏదేదో రాయించుకొని పంపించేశారు మా డాడీని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆస్తిలో వాటా ఉందా మీ తమ్ముడికి మరి?
వాడు ఏమి వద్దని రాసి ఇచ్చేసి వెళ్ళిపోయిండు. అందుకే కదా వాడు ఇంటికి రావట్లేదు. లేకపోతే వాడే రాశాడు, మేం కాదు.
రాపిచ్చుకున్నారా మీరలాగా?